అందరికీ నమస్కారం. సాహితీ కౌముది ఛానల్కి స్వాగతం. మనమంతా చంద్రుడిలో మచ్చను చూస్తూనే ఉంటాము. ఆ మచ్చని ఒక్కొక్కరు ఒక్కొక్కలా చెప్తూ ఉంటారు. కొంతమంది చంద్రుడిలో ఉన్న మచ్చని కుందేలు ఆకారంలో ఉందని, కొంతమంది ఆ మచ్చ లేడీ ఆకారంలో ఉందని, మరికొంతమంది కథలలో పేదరాశి పెద్దమ్మ అని దానిని అభివర్ణిస్తూ ఉంటారు. ఇంతకీ ఈ చంద్రుడిలో ఉన్న మచ్చ సంగతి ఏమిటి అని ఆలోచిస్తే దానికి సమాధానంగా కవులు ఇచ్చినటువంటి సమాధానం ఈరోజు మనం చెప్పుకునేటువంటి వీడియోలోని శ్లోకం. శ్లోకంలోకి వెళ్లే ముందు మీరు గనక సాహితీ కౌముది ఛానల్ని మొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేయండి. అది భోజరాజు గారి కాలం. కవులంతా కూడా ఈ చంద్రుడి గురించి, చంద్రుడిలో ఉన్నటువంటి మచ్చ గురించి మాట్లాడుకుంటున్నారు. ఈ చంద్రుడిలో ఉన్న మచ్చ గురించి వారు ఏవేవైతే అభిప్రాయాలు అప్పటి వరకు విన్నారో ఆ అభిప్రాయాలన్నిటినీ ఒక శ్లోక రూపంలో ఒక్కొక్కరు ఒక్కొక్క భాగం ఒక్కొక్క భాగం చెప్తూ ఉన్నారు. ఏమని చెప్తున్నారు అంటే, అంకం కేపి శశంకిరే జలనిధే పంకం పరే మేనిరే సారంగం కతిచిచ్చ సంజగదిరే భూచ్ఛాయమైచ్ఛన్ పరే. ఇంతవరకు అయిందండి వాళ్ళ వాదన. అంటే మేము ఇలా విన్నాము, మేము ఇలా విన్నాము అని మాట్లాడుకున్నారు. ఇప్పుడు కొత్త సమస్య వీళ్ళకి ఏమొచ్చింది అంటే, వీరు శ్లోకం మొదలు పెట్టారు కదా, ఆ శ్లోకంలో రెండు పాదాలే పూర్తయ్యాయి, ఇంకా రెండు పాదాలు మిగిలే ఉన్నాయి. కానీ అప్పటికి వారు చంద్రుల్లో ఉన్న మచ్చ గురించి ఏ ఏ విశేషాలు అయితే విన్నారో ఆ విశేషాలను చెప్పేశారు ఆ రెండు పాదాల్లో. ఇక ఈ రెండు పాదాలని ఏం చేయాలో తెలియలేదు. వీరంతా కాళిదాసు దగ్గరికి పరిగెత్తారట. పరిగెత్తి, ఇలా చంద్రుల్లో ఉన్న మచ్చ గురించి ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్తున్నారు కదా, మేము ఇలా ఇలా విన్నాము, ఇది ఏమై ఉంటుంది, దీని సంగతి ఏమిటో కొంచెం చూసి చెప్పండి మాకు, దీని ఈ శ్లోకాన్ని పూరించండి, ఆ చంద్రుల్లో ఉన్న మచ్చ సంగతి ఏంటో కూడా చెప్పండి అని అడిగారట. అడిగితే అప్పుడు మిగిలిన రెండు పాదాలను చెప్తూ కాళిదాసు గారు ఆ శ్లోకాన్ని పూర్తి చేశారు అని అంటారు. ఇప్పుడు మనం చెప్పుకున్న ఆ రెండు పాదాల వరకు ముందు అర్థం చూద్దాం. అంకం కేపి శశంకిరే. కేపి కొంతమంది ఏం ఏమనుకుంటున్నారు అని అంటే, అంకం, అంకము అంటే చిహ్నము అని అర్థం. కొంతమంది కేవలం అది నిజంగా చంద్రుల్లో ఓ మచ్చ, దానికి ఏమీ అర్థం పర్థం ఏమీ కాదు, ఓ మచ్చ ఉందంతే, దానికంటూ ప్రత్యేకంగా మనం ఒక అర్థాన్ని ఏమీ ఆపాదించవలసిన అవసరం లేదు, అదొక గుర్తు, చంద్రుడిలో ఉన్న ఒక గుర్తు అని చెప్పారట. అంకం కేపి శశంకిరే, కొంతమంది ఇలా ఆశంకించుకున్నారు అంటే ఇలా భావన చేశారు. మరి ఇంకొంతమంది ఏం చేశారట, జలనిధే పంకం పరే మేనిరే. పరే ఇతరులైన కొంతమంది వాళ్ళు ఎలా భావన చేశారు అనంటే, జలనిధే పంకం, జలనిధి అంటే సముద్రము. చంద్రుడు ఎక్కడి నుంచి పుట్టాడు? పాల సముద్రం నుండి పుట్టాడు. ఈ పాల సముద్రం నుండి ఆ అట్టడుగు నుంచి అలా పుడుతూ ఉన్న క్రమంలోట ఈ లోపల నుంచి చంద్రుడితో పాటు కాస్త బురద కూడా పైకి వచ్చేసిందట. పంకము అంటే బురద అని అర్థం. అందువల్ల జలనిధే పంకం పరే మేనిరే. కొంతమంది ఏమని భావన చేశారు అంటే, అది చంద్రుడు సముద్రంలోంచి పుట్టాడు కదా, ఆ సముద్రంలో ఉన్న బురదే చంద్రుడితో పాటు వచ్చింది కాబట్టి అది బురద. ఏ దేని బురద? సముద్రం యొక్క బురద, పాల సముద్రం నుంచి పుట్టాడు కాబట్టి అని భావన చేశారట కొంతమంది. జలనిధే పంకం పరే మేనిరే, బాగుంది. మరి ఇంకొంతమంది ఏమని చెప్తున్నారట? సారంగం కతిచిచ్చ సంజగదిరే. సారంగము అంటే లేడీ అని అర్థం. కొంతమంది ఏమని చెప్తున్నారు? అది లేడీ, చంద్రుడిలో ఉన్నటువంటిది మచ్చ కాదు, చంద్రుడిలో ఉన్నది సముద్రం నుంచి పైకొచ్చాడు కాబట్టి అది సముద్రం యొక్క బురద కాదు, ఆ చంద్రుడిలో ఉన్నది ఒక లేడీ అని కొంతమంది చెప్పారట. సారంగం కతిచిచ్చ సంజగదిరే, బాగుంది. ఇంకొంతమంది ఏమని చెప్పారట? భూఛాయమైచ్ఛన్ పరే. అరెరే మీరంతా పక్కకు వెళ్ళండి, అదొక చిహ్నము కాదు, అదేమి సముద్రం నుంచి పుట్టాడు కాబట్టి అందులో వచ్చేటప్పుడు బురద కూడా వచ్చేసింది కాబట్టి అది బురద అనుకోవడానికి వీల్లేదు, అది లేడీ కాదు, అది భూఛాయ, భూమి యొక్క ఛాయే చంద్రుడి మీద అలా పడి మనకి మచ్చలాగా కనిపిస్తోంది అని ఒక వైజ్ఞానిక దృష్టితో చెప్పారట కొంతమంది. ఇంతవరకు శ్లోకం పూర్తయింది. వాళ్ళల్లో వాళ్ళు మాట్లాడుకోవడం, దాని గురించి వాళ్ళు విన్నవి వాళ్ళు అనుకుంటున్నవి చెప్పడం పూర్తయింది. ఇంకా శ్లోకం రెండు పాదాలు మిగిలిపోయింది. ఆ మచ్చ సంగతి ఏమిటో తేలలేదు. అప్పుడు వీరంతా కలిసి కాళిదాసు దగ్గరికి పరిగెత్తి, ఈ శ్లోకాన్ని పూరించండి, చంద్రుల్లో ఉన్న మచ్చ సంగతి కూడా మాకు కాస్త దాని వివరం చెప్పండి అని అడిగారట. అడిగితే అప్పుడు కాళిదాసు ఆ తర్వాత రెండు పాదాలను ఇలా చెప్తున్నారు. ఏమనంటే, ఇందౌ యద్దళితేంద్రనీల శకల శ్యామం దరీదృశ్యతే తత్సాంద్రం నిశిపీతమంధతమసం కుక్షిస్థమాచక్ష్మహే అని చెప్పారట కాళిదాసు గారు. ఏమని చెప్తున్నారు? ముందు ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్క ఉపమానం చెప్పారు. ఇది ఇలా ఉంది, ఇది ఇలా ఉంది, అది బురదలా ఉంది అని కొంతమంది, లేదు అది గుర్తులాగానే ఉంది అని కొంతమంది, కొంతమంది అది ఒక లేడీలా ఉంది అని కొంతమంది, అది భూమి యొక్క నీడలా ఉంది అని కొంతమంది చెప్పారు. ఇప్పుడు కాళిదాసు గారు ఈ ఉపమానాలు ఏమీ కాకుండా ఓ క్రొత్త ఉపమానాన్ని వేస్తున్నారు. ఉపమా కాళిదాసస్య కదా, ఉపమా అలంకారాన్ని ప్రయోగించడంలో కాళిదాసుది అందవేసిన చెయ్యి. అందువల్ల ఆ మచ్చ సంగతి ఏమిటో తేల్చే ముందు ఈయన కూడా మరొక ఉపమానాన్ని చెప్పారు ముందు. ఏమిటట? ఇందౌ యద్దళితేంద్ర నీల శకల శ్యామం దరీదృశ్యతే చంద్రుని యందు, ఇందౌ అంటే చంద్రుని యందు సప్తమి విభక్తి, చంద్రుని యందు ఒక ఇంద్రనీలమణిని విరిచేసి ఓ ముక్క పారేస్తే ఆ ముక్క ఎలా అయితే ఉంటుందో, అంటే ఇంద్రనీలమణి అంటే అది నల్లగా ఉంటుంది, అందువల్ల దానిని దేంతో పోలుస్తున్నారు అంటే ఇంద్రనీలమణి ముక్కతో పోలుస్తున్నారు కాళిదాసు గారు. ఇంద్రనీలమణి ముక్క ఎలా అయితే ఉంటుందో నల్లగా, అలా నల్లగా ఉన్నటువంటి ఆ మచ్చ ఎలాంటిది, ఎందుకు ఏర్పడింది అని అంటే తర్వాతి పాదంలో చెప్తున్నారు. తత్సాంద్రం నిశిపీతమంధతమసం కుక్షిస్థమాచక్ష్మహే. తత్ ఆ తత్ అంటే అది, ఏది? ఆ మచ్చ. ఆ మచ్చ ఏమిటి అంటే సాంద్రం అంధతమసం నిశిపీతం కుక్షిస్థం ఆచక్ష్మహే. నాకేమనిపిస్తోంది, మేమేం చెప్తున్నాము అంటే దానికి కారణం మీరంతా అది ఎలా ఉంది ఎలా ఉంది ఎలా ఉందని మీరు భావన చేస్తున్నారు. అది మీరు కేవలం ఒక ఊహ చేసి ఊరుకుంటున్నారు, ఆ ఊహకి ఒక కారణం ఏం చెప్పలేకపోతున్నారు. కానీ నేను దానికి కారణం కూడా చెప్తాను. చంద్రుడిలో ఒక మచ్చ ఉంది నిజమే, అది నల్లగా ఉంది నిజమే, ఆ నలుపు కూడా ఎంతటి నలుపు, ఇంద్రనీలమణి ఎలా అయితే నల్లగా ఉంటుందో అంత నల్లగా ఉంది, బాగుంది. దీనికి కారణం ఏమిటో కూడా నేను చెప్తున్నాను వినండి అనని ఆ కారణాన్ని ఆయన ఊహ చేసి చెప్తున్నారు. నిశిపీతం అంధతమసం, నిశి అంటే రాత్రి, నిశిపీతం రాత్రి వేళల్లో చంద్రుడు ఏం చేస్తున్నట్ట, ఆ చీకటిని అలా తాగేస్తున్నట్ట తాగేస్తున్నట్ట తాగేస్తున్నట్ట. మరి చుట్టూ చీకటి కదా, అందుకని ఆయన రోజు ఏం చేస్తున్నట్ట, ఆహారంగా ఆ చీకటిని తాగుతూ ఉన్నట్ట తాగుతూ ఉన్నట్ట. అలా సాంద్రం అంధతమసం, చాలా దట్టంగా ఏర్పడిపోయిన ఆ చీకటి ఏదైతే ఉందో తాగేస్తే ఎక్కడికి వెళ్తుంది, కుక్షి. కుక్షి అంటే కడుపులోకి వెళ్తుంది, పొట్టలోకి వెళ్తుంది. ఇప్పుడు ఆ పొట్ట మనందరికీ కనిపిస్తోంది, పొట్టలో భాగమే మనకి నల్లగా కనిపిస్తోంది. అక్కడ తెల్లగా మొత్తం తెల్లగా ఉండడం మూలాన ఆయన పొట్టలో ఏముందో కూడా మనకు కనిపిస్తోంది. వాస్తవానికి ఆయన పొట్టలో ఉన్న చీకటి అదంతాను. ఎందుకు వచ్చింది పొట్టలోకి చీకటి ఎలా వచ్చింది అని అడుగుతారా? అది రాత్రిపూట చంద్రుడు చీకట్లను తాగేయడం మూలాన దట్టంగా పేరుకుపోయిన నల్లధనం, ఆ చీకటి అదే నల్లధనంగా మారింది అని కాళిదాసు వారు చెప్పారట. యత్ దళితేంద్రనీల శకలశ్యామం దరీదృశ్యతే తత్ సాంద్రం నిశిపీతం అంధతమసం కుక్షిస్థం ఆచక్ష్మహే. కుక్షి అంటే ఉదర భాగం, ఉదర భాగంలో అలా పేరుకుపోయి ఉంది అని మేం చెప్తున్నాము. అంటే ఇక మీదటి నుంచి మీరు ఇలా ఉంది అలా ఉంది అని భావనే చేయనవసరం లేదు, ఎందుకు అలా ఉందో కూడా నేను కారణాన్ని కూడా చెప్తున్నాను అని ఒక మంచి కారణాన్ని కూడా చమత్కారంగా ఊహ చేసి చెప్పారట కాళిదాసు గారు. ఇదే సన్నివేశం భోజ మహారాజుకు కాళిదాసుకు మధ్య జరిగినట్లుగా కూడా ఇది మనకి కథలాగా వినిపిస్తూ ఉంటుంది. అంటే మనం ఇప్పుడు ఏం చెప్పుకున్నాం, కవులు కొంతమంది ఇలా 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 భావన చేసి అసలు దీని సంగతి ఏంటో కనుక్కుందామని కాళిదాసు దగ్గరికి వెళ్ళినట్లుగా ఈ రకంగాను, లేదు భోజ మహారాజే మొదటి రెండు పాదాలను అనుకుని తర్వాత రెండు పాదాలను కాళిదాసుని పూరించమని అడిగినట్లుగాను, ఇది ఈ రెండు రకాలుగాను మనకి ఈ సన్నివేశం మనకి వినిపిస్తూ ఉంటుంది. ఎలా వినిపించినా ఇందులో ఏది వాస్తవమైనా మనం గమనించవలసిన విషయం ఏమిటి అంటే, భూఛాయమైచ్చన్ పరే అనే చోట అంటే భూమి యొక్క నీడలాగా భావన చేశారు అనే పదబంధం మనకి ఏం తెలియజేస్తుంది అంటే, అప్పట్లో వారు వైజ్ఞానిక దృష్టిని కలిగి ఉన్నారు అని అనడానికి మనకి ఈ వాక్యం చాలా బాగా ఉపయోగపడుతుంది. అంటే కేవలం మూఢనమ్మకాలు, మూఢాచారాలు, అంధవిశ్వాసాలు అని ఏవైతే మనకి అడపాదడపా వినిపిస్తూ ఉంటాయో అలా కాదు, అప్పట్లోనే వైజ్ఞానికమైన దృష్టితో కూడా ఆలోచించేవారు అని తెలియచేయడం కోసం ఆ పదబంధం ఉపయోగపడుతుంది. అలాగే కాళిదాసు కూడా ఎంత చమత్కారంగా ఆయన దానికి ఒక కారణాన్ని ఊహ చేశారు అనే విషయం కూడా మనకి ఈ శ్లోకంలో కనిపించే మరొక ప్రత్యేకమైన అంశం. ఇది శ్లోకం. శ్లోకాన్ని మరొకసారి చూద్దాం. అంకం కేపి శశంకిరే జలనిధేః పంకం పరే మేనిరే సారంగం కతిచిచ్చ సంజగదిరే భూచ్ఛాయమైచ్ఛన్ పరే ఇందౌ యద్దళితేంద్రనీలశకలశ్యామం దరీదృశ్యతే తత్సాంద్రం నిశిపీతమంధతమసం కుక్షిస్థమాచక్ష్మహే. ఇది శ్లోకం. వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. సాహితీ కౌముది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సాహిత్యాంశాలతో మీ ముందుకు రావడానికి ప్రోత్సాహాన్ని అందించండి.